Hi, hello, welcome to Naik's Art Universe YouTube channel. ఈ భూ ప్రపంచంలో ఎన్నో కులాలు, మతాలు, వారి యొక్క సంస్కృతి సంప్రదాయాలు భిన్నంగా ఉంటాయి. అందులో ఒకటి బంజారా గిరిజన తెగ. బంజారా సంస్కృతి సంప్రదాయాలు ప్రత్యేక ఆకర్షణను కలిగి ఉంటాయి. దాంతోపాటు బంజారా మహిళల యొక్క వస్త్రధారణ ప్రత్యేక ఆకర్షణను కలిగి ఉంటుంది. బంజారా మహిళలు గవ్వలు, పూసలు, అద్దాలను కుట్టి బట్టల మీద వేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. బంజారా మహిళలు ధరించే వస్త్రధారణలో తెల్ల పూసలను అధిక మొత్తంలో కుట్టి వేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. తెల్ల పూసలను ఎందుకు కుట్టి వేసుకుంటారు, తెల్ల పూసలు గల కారణమేంది, దాంతోపాటు తెల్ల పూసలు ఎలా కుట్టాలో అనేది ఈ వీడియోలో చూద్దాం. బంజారా మహిళలు తెల్ల పూసలు కుట్టి వేసుకోవడానికి ముఖ్య కారణం ఏమిటంటే, పూర్వకాలం బంజారా ప్రజలు గుట్టల్లో, పుట్టలో, అడవిలో నివసించేటప్పుడు జంతువుల నుంచి తమను తాము రక్షించుకోవడానికి తెల్ల పూసలను కుట్టి వేసుకోవడం జరిగిందని పూర్వీకులు చెప్తూ ఉంటారు. పూసల ద్వారా కాంతి పరావర్తనం చెందడం ద్వారా అక్కడ ఉండే జంతువులు చూసి ఏదో వింత జంతువు వచ్చిందని చూసి పారిపోవడం అనేది జరిగిందని పూర్వీకులు చెప్తూ ఉంటారు. అందుకోసమే తెల్ల పూసలు కుట్టి వేసుకుంటారని పూర్వీకులు చెప్తూ ఉంటారు. ఇప్పుడు నడుస్తున్న ఫ్యాషన్ ప్రపంచంలో తెల్ల పూసలు కుట్టి వేసుకోవడం అనేది ఫ్యాషన్గా మారడం జరిగింది. దాంతోపాటు బంజారా మహిళలు తెల్ల పూసలు కుట్టి వేసుకోవడం అనేది ఫ్యాషన్గా మారడం జరిగింది. తెల్ల పూసలు ఎలా కుట్టాలో అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ సన్న నీడిల్ తీసుకొని వైట్ దారం ఎక్కించుకొని ఇటు టూ ఇటు టూ లేయర్స్ ఎక్కించుకొని 4 లేయర్స్ దారం ఎక్కించుకున్న తర్వాత మనం ఏదైతే ఏ పార్ట్ అయితే కుట్టాలనుకుంటున్నామో అక్కడ నీడిల్ కింద నుంచి, నేను మిర్రర్ పక్కన అద్దం పక్కన కింది నుంచి సూది తీసుకుంటున్నా. రెండు పూసలను తీసుకొని దాని పక్కనే కుట్టాలి. తీసుకున్న తర్వాత సూదిలో పూస ఎక్కించుకొని దారానికి ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్న పూసలో పెట్టి కింద నుంచి పైకి తీయాలి. అప్పుడు ఇలా వస్తుంది. ఇప్పుడు ఇంకో పూస తీసుకొని దారానికి ఆపోజిట్ ఉన్న డైరెక్షన్లో ఉన్న పూసలో పెట్టి ముంగటికి తీయాలి. సేమ్ ఇప్పుడు కూడా అలానే ఒక పూస తీసుకోవాలి, ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్న పూసలో పెట్టి ముంగటికి తీయాలి. సేమ్ ఇలానే ఒక్కొక్క పూస తీసుకోవాలి, కుట్టాలి. అదేవిధంగా తెల్ల పూసలను కుట్టుకుంటే రౌండ్గా ఇలా రావడం అనేది జరుగుతుంది. ఇలాంటి వీడియోలతో పాటు మరెన్నో కొత్త వీడియోల కోసం మీకేవైతే కావాలనుకుంటున్నారో కొత్త టెక్నిక్స్ కానీ అలాంటివి కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తే నేను మీకు కొత్త కొత్త వీడియోలు చేసి చూపెట్టడానికి మీ ముందుకు వస్తాను. Thank you.